పావు తక్కువ ఏడవుతుంది, అంటే ఆరు నలభై ఐదు నిమిషాలు అయింది.
పైకి వెళ్తే మరీ సౌండ్ వచ్చింది, పైకి నడిచినట్టు, అమ్మవారు వెనక నడిచినట్టు కనిపించింది.
ఆరు తర్వాత ఇక్కడ ఎవరు ఏ భక్తులు కూడా ఉండరు.
ప్రస్తుతం ఘాట్ రోడ్ గుండా మన ఎయిటీన్ టీం ప్రయాణం కొనసాగుతుంది. అమ్మవారి విషయాన్ని, అమ్మవారి జగజ్జనని ఇక్కడ ఉన్నారన్న విషయాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకే తప్ప మరో ఉద్దేశం లేదన్నది కూడా స్పష్టం చేస్తున్నాం. ఇక్కడ ఉన్న ఒక చిన్న చరిత్ర మీకు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. తన చంటి బిడ్డను ఇక్కడ మర్చిపోయి వెళ్ళిపోయారు. తర్వాత కిందకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా సమయం చూస్తే ఆరు ఇరవై, పైకి వెళ్ళడానికి లేదు. తన చిన్నారి ఏమైందో అని కన్నీరు పెట్టుకుని గ్రామస్తులు చెప్పారు. గ్రామస్తులు కూడా చిన్నారి కోసం తల్లిదండ్రులను పైకి పంపించే ప్రయత్నం చేయలేదు. అయితే ఉదయం గ్రామస్తులు అందరితో కలిసి తల్లిదండ్రులు ఇక్కడికి చేరుకున్నారు. కొండపైన అమ్మవారి మూల విరాట్ పక్కన ఊయలపై పడుకుని చిన్నారి ఆడుకుంటూ ఉంది. అయితే ఆరు దాటితే భక్తులు ఎందుకు ఈ లోవక్షేత్రానికి రాకూడదు? ఇక్కడ అర్చకులు ఏం చెబుతున్నారు? ఇక్కడ ఆలయ చరిత్ర ఏంటి? అసలు విషయం ఏంటి? లోవక్షేత్రంలో ఆరు దాటిన తర్వాత గజ్జెలు కట్టుకుని తిరిగే అమ్మవారు ఇప్పటికీ తిరుగుతున్నారా? అసలు చరిత్ర ఏంటి? క్లుప్తంగా చూద్దాం. ఆరు దాటిన తర్వాత ఉన్న భక్తులకి కనిపించారని కూడా చెప్తా ఉన్నారు.
కనిపించారు
అక్కడ కొంతమందికి కొంతమందికి అమ్మవారు శిక్ష కూడా పడింది అని చెప్తా ఉన్నారు.
అని ఉంది.
స్వరూపం చెప్పండి.
ఒకసారి అప్పుడు పూర్వకాలంలో అంటే ఒక నలభై ఐదు సంవత్సరాల పూర్వం ఆ అమ్మవారికి మేము చిన్నపిల్లల బాల్య బాల్యం మాకే చిన్నతనం తిరిగి ప్రయాణం వెళ్ళిపోతూ ఆ తల్లిదండ్రులు ఒక కుటుంబం అంతా తిరిగి వెళ్ళిపోతున్నారు. అయితే ఆ కుటుంబంలో ఉన్నటువంటి భార్యాభర్తలకి పిల్ల ఉన్నటువంటి పిల్లని మర్చిపోయి ఆ ఈ బయలుదేరిపోతున్నాం అన్న హడావిడిలో పిల్లని మర్చిపోయి వీళ్ళు సగం దూరం ప్రయాణం చేయడం, ఈ తక్కువ దగ్గరలో ఉన్నటువంటి అమ్మవారు లోవకొత్తూరు గ్రామం చేరుకునే తర్వాత అప్పుడు ఆ తల్లికి ఆ తన బిడ్డ మర్చిపోయానని చెప్పి అక్కడ లేదని చెప్పి వెతుకుని ఆ అత్యంత హృదయ విదారకంగా అమ్మవారు బా తల్లి బాధపడుతుంటే తల్లిదండ్రులు ఇద్దరిని చూసి ఓదార్చలేక చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ వచ్చి కంగారు పడకు, ఇప్పుడు మనం రాత్రిపూట మనం వెళ్ళకూడదు, ఏమీ అవ్వదు, అమ్మవారు ఉంటుంది అని చెప్పినా కూడా ఆ తల్లి విలిపిస్తుండగా గ్రామ పెద్దలు ఆమెను ఊరుకోబెట్టలేక చేసి అప్పుడు ఒక పది మంది కలిసి గ్రామ పెద్దలు ఈ మళ్ళీ అమ్మవారి ఆలయ ప్రవేశం చేద్దామని చెప్పేసి ఆ ఆలయం దగ్గర దాకా వచ్చేసరికి ఒక అంతర్వాణి వినిపించి, అమ్మవారి యొక్క అంతర్వాణి వినిపించి, ఇక్కడ మీరు ఎవరూ రావాల్సిన అవసరం లేదు, మీరు వెళ్ళి మీరు ఉదయం రండి అని మాత్రమే వినిపించింది, తర్వాత కనిపించడం లేదు అనేటువంటిది ఏది కనబడలేదని చెప్పి గ్రామ పెద్దలు చెప్పడం, ఆ తర్వాత ఉదయాన్నే ఆ తల్లిదండ్రులు తీసుకుని స్నానం, ఆ పిల్లల తల్లిదండ్రులిద్దరిని కూడా స్నానం చేసి తిరిగి మళ్ళీ యథావిధిగా ఇక్కడికి వచ్చేసరికి ఉన్నటువంటి ఆలయం గర్భాలయానికి కొంచెం దగ్గరలోనే ఒక ఉయ్యాల కట్టి పిల్ల ఆడుకుంటూ చక్కగా పడుకున్నటువంటి సందర్భాన్ని ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఆవిడ వచ్చి ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా పిల్లల్ని తీసుకుని వచ్చి దండం పెట్టుకుని నేను ఇక్కడే పుట్టాను, నాకు ఉయ్యాల వేసిందని చెప్తున్నటువంటి మాకే మేము చెప్తుంటే అప్పుడు చిన్నప్పుడు మాకు తెలియదు, ఇప్పుడు చూసి మేమే ఆనందపడుతూ ఉంటాం. చాలా సందర్భాల్లో ఆ పదివేల మంది నుండి యాభై వేలు అరవై వేల మంది ఎంతమంది వచ్చినా సాయంత్రం ఐదు గంటలు దాటేటప్పటికి ఎవరి సామాన్లు అన్ని సిద్ధేసుకుని సాయంత్రం ఐదు నుంచే తిరిగి ప్రయాణం చేసేస్తారు. సాయంత్రం ఆరు తర్వాత ఇక్కడ ఎవరు ఏ భక్తులు కూడా ఉండరు.
ప్రస్తుతం సమయం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలు అయింది. ఏదో అర్ధరాత్రి ఒంటి గంట సమయం అయిన మాదిరిగా అమ్మవారి ఆలయం అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. చీమ చిటుక్కుమనట్లేదు, ఎటువంటి మనిషి జాడ లేదు. గల్ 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 అనే శబ్దం చాలా మందికి ఇక్కడ నైట్ డ్యూటీ అంటే అమ్మవారికి సంబంధించిన వాచ్మెన్స్ మాత్రం ఒకరిద్దరు ఉంటారు. వారికి ఎన్నోసార్లు వినిపించిందంట. మనం చెప్పినట్టుగానే లోకల్ ఎయిటీన్ ఏ విషయమైతే అమ్మవారు జగజ్జనని లలితామాత ఇక్కడ నిరంతరం ఆరు దాటితే ఈ ప్రాంతంలో ఖచ్చితంగా తిరుగుతారు అన్న విషయం ఏదైతే లోకల్ ఎయిటీన్ తెలియజేసిందో అదే విధంగా ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా చీకటమయంగా మారిపోయింది. రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకే ఈ ప్రాంతం అంతా కూడా పూర్తి అంధాకారంలో కనిపిస్తుంది. మనం అమ్మవారి ఆలయం పైకి వెళ్ళే ప్రయత్నం ఏ మాత్రం చేయలేదు, ఎందుకంటే అమ్మవారి పరమ పావనమైన భక్తుల్లో మనం కూడా ఒకరని చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం కలియుగంలో కూడా భక్తుల్ని కటాక్షించేందుకు శ్రీ తలుపులమ్మ అమ్మవారు లోవకొండలో అటవీ ప్రాంతంలో ఇక్కడ ఏదైతే సంస్కృతి సాంప్రదాయం ఆరు దాటితే భక్తులు కానీ దేవస్థానం ఉద్యోగులు కానీ ఉండరో అదే విషయాన్ని వాస్తవ విషయాన్ని చూపించే ప్రయత్నం అయితే ఈరోజు చేస్తున్నాం. దానిలో భాగంగానే ప్రస్తుతం రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు చీమ చిటుక్కు మంటలేదు. అయితే చాలా మంది ఇక్కడ ఎవరైతే రాత్రి సమయంలో డ్యూటీ చేస్తారో వారు చెబుతున్న విషయం ఏంటి అంటే, ఒక్కొక్కసారి గజ్జల సౌండ్ మాకు వినిపిస్తుంది. నిదర్శనమే ఆ అమ్మవారి అనుగ్రహంతోనే ఈ కొండ కింద ఉండి ఎటువంటి ఈ దొంగతనాలు ఇటువంటి జరగకుండా చూసుకుంటాం. మేము ఎంత చూసుకున్నప్పటికీ కూడా అమ్మవారు అండ దండ అనేది లోవ క్షేత్రానికి ఎప్పుడూ ఉందని రాత్రి ఆరు దాటితే, ఉదయం అయితే లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఆరు దాటితే దేవస్థానం ఉద్యోగులు కాదు కదా, కనీసం ఒక్క భక్తుడు కూడా ఈ కొండపైకి రాడు. దీనికి నిదర్శనమే అమ్మవారు ఇక్కడ ఉంటుందట. ఒక్క చరిత్ర, అమ్మవారి చరిత్ర చూసుకున్నట్లయితే ఈ లోవ క్షేత్రానికి సంబంధించి గతంలో దాదాపు గతంలో ఇదే క్షేత్రానికి వచ్చిన భార్య భర్తలు తన బిడ్డను ఇదే క్షేత్రంలో మర్చిపోయి కొండ దిగేసిన పరిస్థితి నెలకొంది. మరలా గ్రామస్తులకి ఈ విషయాన్ని తెలియచేస్తే ఖచ్చితంగా ఎట్టు పరిస్థితుల్లో కొండపైకి ఇప్పుడు వెళ్ళకూడదు, ఎందుకంటే అమ్మవారు ఈ ప్రాంతంలో గజ్జలు కట్టుకుని తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎట్టు పరిస్థితుల్లో ఈ సమయంలో లోవక్షేత్రానికి వెళ్ళకూడదంటూ గ్రామస్తులు చెప్పిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో ఉదయం లేచేసరికి గ్రామస్తులతో కలిసి ఆ తల్లిదండ్రులంతా కూడా ఆ చిన్నారి వద్దకు వచ్చే ప్రయత్నం ఉదయం వచ్చారు. అదే సమయంలో కొండ పక్కన అమ్మవారు ఊయల ఊపుతూ ఆ చరణాన్ని సంరక్షించిందట. ఒక అద్భుతమైన చరిత్ర ఆధ్యాత్మిక చరిత్ర లోకక్షేత్రానికి ఉందని చెప్పుకోవచ్చు. నేటికి కూడా ఇక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ చెబుతూ ఉంటారు, గజ్జెలు కట్టుకుని నడుస్తున్న శబ్దం ఎన్నోసార్లు. ఒకసారి వాచ్మెన్ అడిగే ప్రయత్నం చేద్దాం, అమ్మవారిని ఎప్పుడైనా చూసారా? శబ్దం కానీ ఏమైనా వచ్చిందా ఏంటి?
అమ్మవారు శబ్దాలు కనిపిస్తున్నాయి, వినపడుతున్నాయి సార్. ఆ గజ్జలు గజ్జల సౌండ్ వస్తున్నాయి. చిన్న పదహారు సంవత్సరం పాప వయసు వస్తున్నాయి సార్, వస్తున్నాయి సార్.
ఇక్కడ ఎప్పుడైనా రూపం వెళ్ళినట్టు కానీ నీడగాని కనిపించిందా? గజ్జల సౌండ్ ఒకటేనా?
నడిచినట్టు సౌండ్ వస్తాయి సార్, అంతే.
గజ్జల సౌండ్
గజ్జల సౌండ్, గాజుల సౌండ్లు వస్తాయి సార్.
అంటే అమ్మవారు ఇక్కడ ఉందని ఎంతో విశ్వాసంతో చెబుతూ ఉంటారు. నిజమేనంటారా? నమ్మచ్చా?
నమ్మచ్చండి, హండ్రెడ్ పర్సెంట్ నమ్మచ్చండి. నేను చాలాసారి నా అబ్జర్వ్ చేసాను కాబట్టి నేను చెప్తున్నా సార్, నమ్మకం.
ఇక్కడే ఉంటారు, భయం ఇదా ఏంటి అంటే?
లేదు లేదు సార్, భయం లేదండి,
ఎందుకంటే అమ్మవారే రక్షిస్తుందని నమ్మకమా?
నమ్మకం అండి. పూర్తిగా అమ్మవారి మీద నమ్మకం పెట్టుకొని ఉంటున్నాం సార్. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాను సార్ నేను. చాలాసారి అమ్మవారి సౌండ్ వినపడతాయి సార్. గజ్జలు నడిచినట్టు ఆ సైడ్ ఈ సైడ్ వెళ్ళినట్టు కనిపిస్తాయి సార్.
పద్దెనిమిది సంవత్సరాల పాప వయసులో నిజంగా లోకక్షేత్రంలో అమ్మవారు అతి చిన్న బాలికగానే ఇక్కడ తిరుగుతూ ఉంటారని చాలా మంది చెబుతూ ఉంటారు. నిజానికి వాస్తవ విషయాన్ని అయితే మాత్రం చూపించేందుకు తప్ప మరో ఉద్దేశం మాకు లేదని కూడా స్పష్టంగా చెబుతూ ఉన్నాను. రాత్రి సమయంలో గజ్జెలు కట్టుకుని ఈ తలుపులమ్మ లోకక్షేత్రం అమ్మవారు గల్ గల్ గల్మని తిరగడం చాలా మంది భక్తులకి స్వప్నంలో కనిపించడం కాదు, ఇక్కడ ఉన్న సెక్యూరిటీ ఇప్పుడు మాట్లాడారు నేరుగా ఆ శబ్దం ఎన్నో సార్లు వస్తుంది, అమ్మవారి రూపం కూడా వెళ్ళినట్టు మాకు కనిపిస్తుంది అంటారు. కలియుగంలో ఎవరినైతే ఆరాధిస్తే ఆ అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటాయో అటువంటి అమ్మవారే శ్రీ తలుపులమ్మ అమ్మవారు. ఉత్తరాంధ్ర ప్రజలే కాదు, ఏపీ తెలంగాణలో ఆరాధ్య దేవతగా పెద్ద ఎత్తున అమ్మవారి పూజలు అందుకున్నారు. దేవస్థాన కార్యనిర్వహణ అధికారి శ్రీ పెనుమత్స విశ్వనాథ్ రాజు వారి పర్యవేక్షణలో అమ్మవారి రాజగోపురం పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. అసలే చూడచక్కని అటవీ ప్రాంతం, అందులో మధ్యలో శిలల మధ్య అమ్మవారు దేదీప్యమైన దర్శనమిస్తున్నారు. పునర్నిర్మాణ పనుల్లో కూడా భక్తులు భాగ్యస్వాములు కావాలని దేవస్థానం పిలుపునిస్తుంది. ఏది ఏమైనా ఆదివారం, గురువారం, మంగళవారం పర్వదినాలు వచ్చాయంటే పెద్ద ఎత్తున అమ్మవారిని దర్శించుకుని ఈ ఎత్తైన పచ్చని చెట్ల కింద వంట వార్పు చేసుకుని ప్రసాదగాల ప్రసాదాలుగా స్వీకరిస్తారు. అదే ఇదంతా కూడా రాత్రి ఆరు గంటల వరకు అనే చెప్పుకోవచ్చు. ఆరు దాటితే చీమ చిటుకుమందు. ఎందుకంటే అమ్మవారు చాలా క్షేత్రాలు ఉంటాయి. మన కలియుగ ప్రత్యక్ష తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం, విజయవాడ ఇంద్రకీలాద్రి క్షేత్రం, కాణిపాకం గణపతి క్షేత్రం, వాడపల్లి వెంకటేశ్వర స్వామి క్షేత్రం, ఇలా ఎన్ని క్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా రాత్రులు దాదాపు సమయం వరకు దర్శనం ఉంటుంది. ఉదయం మూడు గంటలకు మళ్ళా దర్శనం ప్రారంభిస్తారు. కానీ ఇక్కడ మాత్రం ఆరు దాటితే అమ్మవారి దర్శనం ఉండదు. దీనికి నిదర్శనమే నాటి కాలం నుంచి నేటి కాలం వరకు కూడా అమ్మవారు ఇక్కడే ఉంటారు. ఆరు దాటితే అనడానికి నిదర్శన నిదర్శనంగా ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. కాబట్టి భక్తులు ప్రతి ఒక్కరిపై కూడా శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.